తెలుగు రాష్ట్రాల్లో కొత్త మెడికల్ కాలేజీలు ఒక 17కి పర్మిషన్ వచ్చాయని లాస్ట్ ఇయర్ విన్నాం.
క్యూబా లాంటి చిన్న కంట్రీ 100-150 మందికి ఒక డాక్టర్ ఉన్నాడు. మన దగ్గర అది వేలల్లో ఉంది మ్యామ్. ఎక్కువ పర్మిషన్స్ ఇవ్వకుండా హోల్డ్ చేసుకుంది. ఒకటి అగ్రికల్చర్ కాలేజెస్, రెండోది వచ్చేప్పటికి ఈ MBBS కాలేజెస్ అనమాట.
డాక్టర్ కాకుండా అదర్ కోర్సెస్ డాక్టర్ పిలిపించుకోగలిగే కోర్సెస్ ఏ ఉంటాయి?
MBBS first priority ma'am. Next priority veterinary సైన్స్కి ఇవ్వచ్చు మ్యామ్. లాంగ్ టర్మ్ లో డిసీజ్ ని క్లియర్ చేయాలి అంటే definitely homeopathy will take care. World wide గా డిమాండ్ ఉంది.
నేను అదే చెప్పబోతున్నాను.
డాక్టర్ ఇన్ ఫార్మసీ.
Marwadi University లో ఏం కోర్సెస్ ఉన్నాయండి ఫర్ నాన్ MBBS courses?
అంటే ఎవరైతే MBBS లో రాలేదు, వన్ ఆఫ్ the best లో Marwadi University అని చెప్పొచ్చు.
ఫిజియోథెరపీ కోర్సా sir? What is it called sir course?
Bachelors in physiotherapy. Physiotherapy తర్వాత మనం చూస్తే అగ్రికల్చర్ మ్యామ్.
ప్రపంచ దేశాలు ఏ దేశమైనా సరే తిండి అయితే కావాలి కదా.
మనం వరల్డ్ కి సప్లై చేయొచ్చు మ్యామ్. నిజంగా ఇండియన్ గవర్నమెంట్ అగ్రికల్చర్ సెక్టర్ మీద కరెక్ట్ గా కాన్సన్ట్రేట్ చేయగలిగితే రెగ్యులర్ ఎంబీఏ వాళ్ళ ప్యాకేజెస్ కన్నా ఈ ఎంబీఏ అగ్రి బిజినెస్ తో వచ్చే వాళ్ళ ప్యాకేజెస్ ఇంకా బెటర్ గా ఉన్నాయి మ్యామ్.
బైపీసీ చదివిన తర్వాత నీట్ కూడా కాదు, మెడిసిన్ కూడా కాదు, టెక్నికల్ కోర్సెస్ వైపు మళ్ళీ అవకాశం ఉంటుంది?
డెఫినెట్లీ ఉంటుంది ma'am. We introduced a course called BS computers. Any +2 MEC, HEC, any guy pickup అవుతున్న కోర్సెస్ లో బయోఇన్ఫర్మాటిక్స్ అనమాట.
అవును. నర్సింగ్ ఒక చాలా పెద్ద వింగ్. తెలుగు రాష్ట్రాల్లో కూడా మనం కేరళ నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చుకుంటాం, మీకు తెలుసా విషయం?
మన ఇక్కడ డాక్టర్స్ కన్నా అక్కడ నర్సెస్ ఎక్కువ సంపాదిస్తారు. Marwadi University లో ఫార్మసీ ఒకటి, నర్సింగ్ ఒకటి స్టార్ట్ చేసిన కొన్ని రోజుల్లోనే కంప్లీట్ అయిపోతాయి సీట్స్.
అందరికీ నమస్కారం. Welcome to Suman TV viewers education series కి స్వాగతం. మామూలుగా ఇంటర్మీడియట్ లో ఎంపీసీ బైపీసీ గ్రూప్స్ లో ఎంపీసీకి చాలా అవకాశాలు ఉండొచ్చు, కానీ బైపీసీ తీసుకున్న వాళ్ళు సాధారణంగా నీట్ కోసం ఆస్పైర్ అవుతూ ఉంటారు. కానీ నీట్ రాసే వాళ్ళ సంఖ్య మాత్రం లక్షల్లో ఉంటుంది ప్రతి సంవత్సరం. అండ్ సీట్ల సంఖ్య చాలా తక్కువ, ఫీజులేమో గగనం. మరి ఈ గ్యాప్ ని బ్రిడ్జ్ చేయడానికి మనకి ఇతర కోర్సెస్ లేవా? వాటికి ఏమైనా అసలు వాల్యూ ఉందా మార్కెట్లో? ఇవన్నీ ఆన్సర్ చేయడానికి we have with us ముఖ్యంగా మార్వాడి యూనివర్సిటీస్లో ఈ అదర్ కోర్సెస్ పై ఎంఫసైజ్ చేస్తూ మనకి వాటి ఆప్షన్స్, వాటి career path and growth pattern ఎలా ఉంటుంది చెప్పడానికి Assistant Vice President of Marwadi University Mahender Naidu గారు, ఆయనతో మాట్లాడబోతున్నాం. Marwadi University అందరికీ తెలుసు, చాలా సుపరిచిత యూనివర్సిటీ. వేల మంది తెలుగు విద్యార్థులు ప్రతి సంవత్సరం వెళ్ళి అక్కడ ఎన్రోల్ అవుతున్నారు అండ్ చక్కగా సక్సెస్ఫుల్ గా కంఫర్టబుల్ గా చదువుకుని బయటపడుతున్నారు అనేక కోర్సెస్ లో. మహేందర్ నాయుడు గారు నమస్కారం. Thank you for joining us.
నమస్తే.
So Telugu వారు కాస్త అక్కడికి వెళ్ళారు అహ్మదాబాద్కి, రాజ్కోట్కి యాక్చువల్లీ.
<laughs> అంటే యా మ్యామ్, యాక్చువల్గా వాళ్ళు ఎప్పుడైతే సౌత్ ఇండియాలో ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నారో they were looking for the kind of personality who can take them to that level.
Right right
So they approached us. నేను కూడా అక్కడికి వెళ్ళినప్పుడు పిల్లలతో మాట్లాడినాను.
రైట్.
అంటే అసలు వీళ్ళ యాటిట్యూడ్ ఎట్లా ఉంది అనే కాన్సెప్ట్లో నేను కూడా చూస్తున్నాను. చూస్తే పిల్లలు వాళ్ళు చెప్పి నాకు బాగా నచ్చింది ఏంటంటే, స్కూల్ లాగా ఉంది సార్ ఇది అన్నారు. నాకు ఆ విషయం బాగా నచ్చింది. అంటే ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే చిల్లరగా ఉండకూడదు అనేది నేను స్ట్రాంగ్గా I believe.
రైట్? అంటే వాళ్ళు చదువుకోవడానికి అక్కడికి వెళ్తున్నారు. అది వాళ్ళ భవిష్యత్తుని ఇచ్చే ప్లేస్ అండి. అది it's like a temple. Right? అటువంటి ప్లేస్ లో ఎట్లా ఉండాలంటే ఆ సీరియస్నెస్ ఉండాలి. దాని రిఫ్లెక్షన్ ఏమవుద్ది అంటే మంచి భారత పౌరులు అక్కడి నుంచి బయటకు వస్తారు. యూనివర్సిటీ కావచ్చు, కాలేజ్ కావచ్చు. సో దానివల్ల నేను అక్కడికి వెళ్ళినప్పుడు, నేను అడిగినప్పుడు వాళ్ళు స్కూల్ లాగా ఉంది అంటే, నేను ఎందుకు స్కూల్ లాగా ఉంది అంటే, మాకు అసలు టైం ఇవ్వట్లేదు సార్, అంత వర్క్ లోడ్ ఇస్తున్నారని చెప్పి. సో వర్క్ లోడ్ ఇవ్వకుండా వాళ్ళకి జస్ట్ ఏదో సర్టిఫికేట్ చేతిలో పెట్టి పెడితే జీవితం మొత్తం వాళ్ళు ఏడుస్తారు. సో అలా కాకుండా Marwadi University అంటే ఏం చేస్తారంటే, క్లాస్ రూమ్సే కాకుండా బియాండ్ క్లాస్ రూమ్ వాళ్ళు చాలా యాక్టివిటీస్ లో ఇన్వాల్వ్ చేస్తారు వీళ్ళని. అంటే వాళ్ళు సరదాగా చెప్పిన ఆన్సర్, సీరియస్ గా కాదు, మమ్మల్ని అంత బిజీ చేస్తారు అనే మాటని వాళ్ళు చెప్పింది. అది నాకు ఎక్కడో బాగా కనెక్ట్ అయిందండి. అంటే నేను really I feel it, right, personally.
Very true.
అంటే పిల్లలు ఆ రకంగా బయటికి రావాలి, ఆ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ నుంచి రావాలి, చాలా విషయాలు నేర్చుకోవాలి. రేపొద్దున్న ఒక్కసారి సంకలో ఫైల్ పెట్టుకొని బయటికి వెళ్తే లైఫ్ లో మళ్ళీ నేర్చుకునే అవకాశం వాళ్ళకు ఉండదు.
కరెక్ట్, వెరీ ట్రూ అండి.
రైట్? సో ఆ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ ఇన్స్టిట్యూషన్స్ ఇవ్వాలి. సో ఆ సీరియస్నెస్ నాకు నచ్చింది. మార్వాడి యూనివర్సిటీలో ఉన్నది ఏంటి అంటే ఆ సీరియస్నెస్ ఎడ్యుకేషన్ మీద, లేకపోతే పిల్లవాడిని డెవలప్ చేద్దామనే దాని మీద ఆ సీరియస్నెస్ ఉంటుంది.
అంటే నిజంగానే ఇంటర్మీడియట్ అయిపోయాక ఒక మైండ్ సెట్ వచ్చేస్తుందండి పిల్లలకి. మేము బోల్డు సాధించేసాం, ఎగ్జామ్స్ రాసేసాం, ఎంట్రన్స్లు కూడా అయిపోయాయి, ఇంకా చాలేదు అనే ఒక లైట్ తీసుకునే మోడ్కి వస్తారు.
అంటే దీంట్లో ఇండియా మొత్తంలో ఈ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ మన తెలుగు రాష్ట్రాల్లో ఉంది మ్యామ్.
అవును. <laughs>
అంటే లాంగ్ బ్యాక్ ఒక సర్వే చేస్తున్నారు. దాంట్లో ఏంటంటే ఇంటర్మీడియట్లో మన పిల్లలు అంటే ఐఐటి ఆల్మోస్ట్ 50% మన పిల్లలే కొడతారు. బట్ ఫెయిల్ అవుతున్న వాళ్ళు ఫస్ట్ ఇయర్లో ఎక్కువ పర్సెంట్ మన తెలుగు పిల్లలే.
అవును అవును
సో అప్పుడు I think Madras IIT వాళ్ళు ఎవరో ఒక చిన్న సర్వే చేస్తే మన వాళ్ళని అడిగితే, ఎందుకురా బాబు మీరు అంత లైట్గా తీసుకుంటారు, ఫెయిల్ అయిపోతున్నారు అని చెప్తే, మళ్ళీ వండర్ఫుల్ థింగ్ ఏంటంటే ఫైనల్ ఇయర్కి వచ్చేపాటికి they're once again back.
Right right right
So first year మాత్రం ఎందుకు ఫెయిల్ అవుతున్నారని చెప్పి చూస్తే వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, ఇంటర్మీడియట్లో మేము విపరీతంగా కష్టపడిపోయాం, అసలు హాలిడేస్ లేవు, ఏం లేవు, we start enjoying it after losing some subjects and all. కొన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయిన తర్వాత then they realized it అనమాట, అమ్మ ఇట్లా కాదు అని చెప్పేసి.
అది.
సో ఆ రకంగా చూసుకున్నప్పుడు మన పిల్లలు ఇంటర్మీడియట్ ఆ ఏజ్ లో అందరికన్నా ఎక్కువ కష్టపడతారు మ్యామ్.
కరెక్ట్.
నిజంగా అది ఒక రకంగా మంచిదే. పిల్లలు ఆ విషయం తెలుసుకోగలిగితే చాలా బాగుంటుంది. వాళ్ళ మంచి కోసమే తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే మన కాలేజెస్ కావచ్చు, అంత కష్టపడేది వాళ్ళ బెటర్మెంట్ కోసం అనేది వాళ్ళకి అర్థమవుతే బాగుంటుంది.
మహేంద్ర నాయుడు గారు, ఒక మాట మీరు చెప్పాలి మీ ఎక్స్పీరియన్స్తో. మామూలుగా గతంలో మనకి ప్యూర్ సైన్సెస్ మీద కొన్ని కొన్ని subject theoretical and research related subjects మీద చాలా ఫోకస్ ఉండేది.
అవును.
గత I think 2 దశాబ్దాలుగా ఉంటే ఇంజనీరింగ్ లేకపోతే మెడిసిన్ ఇవే తెలుసు. అసలు నీట్ రాసే పిల్లల సంఖ్య ఏమిటి? నీట్ కి సంబంధించి మెడికల్ సీట్స్ ఎన్ని అవైలబుల్ గా ఉన్నాయి భారతదేశంలో?
నీట్ ఎగ్జామ్ వరకు అంటే ఫస్ట్ ఇంత ముందు స్టేట్ లెవెల్లో ఎంసెట్ బేస్ అట్లా ఉండేది కదా.
అవును.
నేషనల్ ఎగ్జామ్ వచ్చిన తర్వాత మనకి ఆ ఫిగర్స్ అవి బాగా క్లియర్గా అర్థమవుతున్నాయి. యావరేజ్గా 20 to 23 lakhs per year రాస్తున్నారు మ్యామ్.
రైట్.
దాంట్లో మనకి సీట్స్ అవైలబిలిటీ వచ్చేపాటికి కన్వీనర్ కోటా వచ్చేపాటికి ఒక 55,000 వరకు ఉంటాయి ma'am. All over India management seats అంతా కలుపుకుంటే అప్రాక్సిమేట్లీ ఒక 75,000 వరకు ఉంటాయి మ్యామ్.
కరెక్ట్. అవును అవును.
సో 75,000 అరౌండ్ ఉంటాయి. అంటే 5% అనుకోవచ్చు మ్యామ్ here and there. రాస్తున్న దాంట్లో ఉన్న సీట్స్ మేనేజ్మెంట్తో కలుపుకుంటే ఒక 7% అట్లా యావరేజ్గా చూడొచ్చు. సో మన దగ్గర ఇంకా రావాల్సిన పని ఉంది. ఈ కొత్త కాలేజెస్ ఇంకా ఆ నెంబర్ని పెంచగలగాలి.
కరెక్ట్.
గవర్నమెంట్స్ వాటి మీద అంత కాన్సన్ట్రేట్ చేయట్లేదు.
కానీ తెలుగు రాష్ట్రాల్లో కొత్త మెడికల్ కాలేజీలు ఒక 17కి పర్మిషన్ వచ్చాయని లాస్ట్ ఇయర్ విన్నాం. అతి త్వరలో అవి రాబోతున్నాయని. కానీ అలా ఉంటే కూడా సీట్ల సంఖ్య పెరిగితే కూడా అది భర్తీ చేయదు కదా ఆ గ్యాప్ని.
<laughs> మ్యామ్, ఇంకా మనం చాలా వెనుకున్నాం. క్యూబా లాంటి చిన్న కంట్రీ 100-150 మందికి ఒక డాక్టర్ ఉన్నాడు.
రైట్. రైట్.
మన దగ్గర అది వేలల్లో ఉంది మ్యామ్. అంటే మనకి ఈ కోర్స్ రిలేటెడ్గా ఇప్పుడు అయితే గవర్నమెంట్ సెక్టర్లో అయినా వాళ్ళైనా స్టార్ట్ చేయాలి, లేదా అట్లీస్ట్ ప్రైవేట్ సెక్టర్ కన్నా అవకాశం ఇవ్వాలి. సో ఇది హోల్డ్ చేసి పట్టుకొని కూర్చున్నారు. రైట్. మన దగ్గర రెండు కోర్సెస్ మ్యామ్ అట్లా ఎక్కువ పర్మిషన్స్ ఇవ్వకుండా హోల్డ్ చేసుకుంది. ఒకటి అగ్రికల్చర్ కాలేజెస్, రెండోది వచ్చేప్పటికి ఈ MBBS కాలేజెస్ అనమాట. ఈ రెండు సెక్టర్స్లో గవర్నమెంట్స్ చాలా గట్టిగా పట్టుకొని వాటిని అంత ఈజీగా ఇవ్వట్లేదు. అలా రాగలిగితే చాలా బాగుంటుంది.
రైట్. అది వస్తుందని హోప్ చేద్దాం. కానీ డాక్టర్ అనే ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది అందరికీ.
అవును.
డాక్టర్ అని పిలిపించుకోవడం.
అవును.
ఇప్పుడు మీరు డాక్టర్ మహేందర్ నాయుడు అయితే you would feel very proud కదండి.
Yes ma'am.
So ఈ డాక్టరేట్కి సంబంధించి అంటే డాక్టర్ కాకుండా అదర్ కోర్సెస్ డాక్టర్ అని పిలిపించుకోగలిగే కోర్సెస్ ఏ ఉంటాయి?
MBBS first priority ma'am ఎవరికైనా. At the same time society పరంగా మనం చూసుకున్నా కూడా వాళ్ళకే హైయెస్ట్ రెస్పెక్ట్ కానీ ప్రయారిటీ కానీ ఉంటుంది.
కరెక్ట్.
బట్ అట్లీస్ట్ ఇప్పుడు దాన్ని కాకపోయినా ఇంకా మిగతాది అని మనం చూసుకుంటే నెక్స్ట్ ప్రయారిటీ వెటనరీ సైన్స్కి ఇవ్వచ్చు మ్యామ్. ఒకప్పుడు ప్రైవేట్ ప్రాక్టీస్ లేదు వెటనరీ సైన్స్లో, చాలా తక్కువ, ఏదున్నా కూడా గవర్నమెంట్ డాక్టరే ఉండేవాడు.
అవును
ఇప్పుడు ప్రైవేట్ ప్రాక్టీస్లో కూడా they are earning good respect as well as money also. So అట్లా వెటనరీ సైన్స్ వైపు వెళ్ళొచ్చు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో అంటే అలోపతి కాకపోతే ఆయుర్వేద బాగుంది అనే కాన్సెప్ట్. అంటే అలోపతిలో మనకేమవుతుందంటే ఇమ్మీడియట్లీ రిలాక్సేషన్ ఉంటుంది.
అవును.
సో ఆయుర్వేద కొద్దిగా టైం తీసుకొని ఉంటుంది కనుక ఆల్టర్నేట్ వైపు మనం చూసినప్పుడు డెఫినెట్లీగా ఆయుర్వేద డాక్టర్స్ కూడా ఇప్పుడు మంచి అని చెప్పొచ్చు. వెటనరీ then Ayurveda.
Ayurveda.
అదేవిధంగా నెక్స్ట్ చూస్తే హోమియోపతి.
అవును.
అంటే లాంగ్ టర్మ్ లో డిసీజ్ ని క్లియర్ చేయాలి అంటే definitely homeopathy will take care.
Correct.
So ఆ రకంగా మనం చూసుకున్నప్పుడు ఈ మూడు నెక్స్ట్ దాని తర్వాత అని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఫిజియోథెరపీ కూడా దాని డిమాండ్ పెరిగింది.
అవును అవును అవును.
ఈ ఫిజియోథెరపీ not only అంటే స్పోర్ట్స్లో కావాల్సి వస్తుంది.
రైట్ రైట్
మనం క్రికెట్ దగ్గర నుంచి ఫుట్బాల్ దగ్గర నుంచి రకరకాల స్పోర్ట్స్ వాటిలో ఇండివిజువల్ ఫిజియోథెరపీని కూడా పెట్టుకునే పరిస్థితి ఉంది.
కరెక్ట్. అవును.
సో ఆ కైండ్ ఆఫ్ ఉన్నాయి కనుక దాంట్లో కూడా ప్రొఫెషనల్లీ బాగుంది.
అంటే
సో దీంతో పాటుగా, రైట్, అంటే ఇండియాలో దీనికి అంత డిమాండ్ లేదు, బట్ వరల్డ్ వైడ్ గా డిమాండ్ ఉంది.
నేను అదే చెప్పబోతున్నా.
Doctor in pharmacy.
Doctor in pharmacy.
Doctor in pharmacy.
And that's universally accepted అండి, doctorate In pharmacy?
Exactly. Exactly. అంటే మామూలు రెగ్యులర్ డాక్టర్కి వీళ్ళకుండే డిఫరెన్స్ ఏంటి అంటే, these guy can write a prescription, but he can't go on operations and సర్జరీలు చేయకూడదు, right?
అది
But he can write any kind of medicine.
ఎవరు? Doctorate in pharmacy.
Doctor in pharmacy.
Okay.
ఈ డాక్టర్ ఇన్ ఫార్మసీ జనరల్గా మనం వరల్డ్ వైడ్ చూస్తే క్రిస్మస్ టైంలో they go on long vacation. మన ఇండియాలో చాలా మంది ఈ కోర్స్ చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే వరల్డ్ వైడ్ గా ఆ 2 మంత్స్ వర్క్ చేయడానికి వెళ్తారు. The earn మన రెగ్యులర్ డాక్టర్స్ ఒక సంవత్సరంలో ఎంత ఎర్న్ చేస్తారో అంతకన్నా ఎక్కువ ఈ 2 మంత్స్ లో ఎర్న్ చేసుకుని వస్తారు.
బాబోయ్, నిజమా?
So the kind of like world wide గా వాళ్ళకి డాక్టర్ ఇన్ ఫార్మసీ. సో ఈ సెక్టర్స్ అన్నిట్లో ఒకవేళ MBBS డాక్టర్ కాలేదు అనుకున్న పక్షాన దీంట్లోకి వెళ్ళొచ్చు, లేదా వాళ్ళు అనుకున్నట్టుగా రెగ్యులర్ డిగ్రీస్ ఏవైతే ఉంటాయో కెమిస్ట్రీ మీదనో లేకపోతే బయాలజీ మీదనో జువాలజీ మీదనో వీటిలో చేసుకొని నెక్స్ట్ ఎంఎస్సి చేసుకొని పిహెచ్డి చేసుకున్నా అట్లా తెచ్చుకోవచ్చు డాక్టరేట్.
Right right right
so డాక్టర్గా మిస్ అయిన వాళ్ళు అట్లీస్ట్ అదర్ సెక్టర్లో డాక్టర్గా వెళ్ళొచ్చు, లేదా డాక్టరేట్తో ఆ మిస్ అయిన దాని నుంచి వాళ్ళు కొద్దిగైనా ఉపశమనం పొందొచ్చు.
Marwadi Universityలో ఏం కోర్సెస్ ఉన్నాయండి for non MBBS courses, BiPC తీసుకున్న వాళ్ళకి?
అంటే ఎవరైతే MBBSలో రాలేదు అదర్ కోర్సెస్ అనుకున్నప్పుడు, అంటే తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది పిల్లలు అక్కడికి వస్తున్నారు. సో ఎక్కువ వచ్చే దాంట్లో ఎంపీసీ చదివిన పిల్లలు ఎక్కువ వస్తుంటారు. అదేవిధంగా బైపీసీ చదివిన పిల్లలకి ఎటువంటి అవకాశాలు ఉన్నాయంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళంతా ఇస్తుంది ఫిజియోథెరపీ అండి. వన్ ఆఫ్ the బెస్ట్లో Marwadi University అని చెప్పొచ్చు ఫిజియోథెరపీ.
ఫిజియోథెరపీ కోర్సా sir?
Yeah.
Oh wow!
So physiotherapy
అంటే డైరెక్ట్ బైపీసీ రాసి డైరెక్ట్గా దానిలో ఎన్రోల్ అయిపోవడమే.
డైరెక్ట్గా అవ్వచ్చు.
What is the కోర్స్ పేరు ఏంటండి?
దీనికి నీట్కి దానికి సంబంధం లేదు.
What is it called sir course? Bachelors in okay.
Bachelors in physiotherapy. ఈ ఫిజియోథెరపీ మనకి మాస్టర్స్ కూడా అక్కడే ఉంది. బ్యాచిలర్స్ ఉంది, మాస్టర్స్ ఉంది. ఫిజియోథెరపీ తర్వాత మనం చూస్తే అగ్రికల్చర్ మ్యామ్. అగ్రికల్చర్ యాక్చువల్గా ఇండియాలో దానికి రావాల్సినంత గుర్తింపు రావట్లేదు ఇప్పటికీ కూడా. ఎందుకంటే మనం ఏమనంటే ఇండియా అనగానే ఏమని చెప్తాం? అగ్రికల్చర్ కంట్రీ అంటాం.
అవును అవును
అగ్రికల్చర్ కంట్రీ అని చెప్పి మనం ఎంత చెప్పుకుంటూ అగ్రికల్చర్ కోర్సుని రైట్ వేలో ప్రమోట్ చేయట్లా.
అవును అవును.
మనం ఇంజనీరింగ్ కాలేజెస్ లేకపోతే ఇంకో సమ్ డిగ్రీ కాలేజెస్ చూస్తే ఇన్ని వేలలో ఉన్నాయి కదా. అదే ఒక్కసారి మీరు అగ్రికల్చర్ కాలేజెస్ చూడండి, మన తెలుగు రాష్ట్రాల్లో చూడండి, అంతా తిప్పి కొడితే ఒక 20 కాలేజెస్ 25 కాలేజీలు ఉంటాయి, గవర్నమెంట్ ప్రైవేట్ కలుపుకొని.
అంటే అదేదో మేధావుల కోసం ఒక కోర్సు వాళ్ళు చేసుకుంటున్నారనే టైప్లో మీరు అన్నట్టుగా.
<laughs> అంటే ప్రాక్టికాలిటీ లేదు మ్యామ్. దీంట్లో ప్రాబ్లం ఏంటి అంటే అగ్రికల్చర్ కోర్సెస్ని ఎక్కువ మంది తీసుకోకపోవటానికి కారణం ఏంటి అంటే, ఒకప్పుడు దీని రూల్ ఎలా ఉండేదంటే ఈ కోర్సుని స్టార్ట్ చేయాలంటే 100 ఎకర్స్ ల్యాండ్ కావాల్సి వచ్చేది.
కరెక్ట్ కరెక్ట్.
సో వాడిచ్చే కౌన్సిల్ ఇచ్చేది వచ్చేపాటికి 60 సీట్స్ ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత 120 చేసేవారు. Ma'am, 100 acres of land 60 seats కోసం స్ట్రక్ చేయాలంటే ఎవరు స్ట్రక్ చేస్తారు?
అంతే కదా.
చేయగలిగితే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ చేయగలిగేది. ఆ గవర్నమెంట్లో కూడా మన తెలంగాణ చూసుకోండి, ఈ రోజుకి ఎనిమిదో తొమ్మిదో కాలేజెస్ ఉన్నాయి. Same with Andhra also. Government college చూస్తే ప్రైవేట్లోనేమో ఆ నిబంధనలు ఏదైతే కొద్దిగా మారుస్తూ వచ్చారో ఆ తర్వాత అటువైపు వచ్చే వాళ్ళ సంఖ్య స్లోగా పెరుగుతుంది. ఇంకా మార్చగలగాలి దాంట్లో. ఒకప్పుడు 100 ఏకర్స్ ఉండేది, తర్వాత దాన్ని 75 ఏకర్స్ చేశారు. 75 ఏకర్స్ నుంచి ఇప్పుడు ఏం చేశారంటే ఇంకొక 25 ఏకర్స్ మీరు దాంట్లోనే లీజ్ ల్యాండ్ చూపించవచ్చు అని చెప్పేసి కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చారు. సో ఈ రకంగా చూసుకుంటున్నప్పుడు అగ్రికల్చర్ కోర్సుని ఇంకా పుష్ చేయాల్సిన నెసెసిటీ ఉంది. ఎందుకంటే మనం మారుతున్న పరిస్థితుల ప్రకారం, అంటే మన ప్రొడక్షన్ పెంచాలి అంటే ఎప్పుడు ఇంతకు ముందున్న సాంప్రదాయ పద్ధతిలో మనం కనుక వెళ్తే డెఫినెట్లీ రాబోయే జనరేషన్ కి ఫుడ్ అందించలేం, రైట్? ఇప్పుడు అంతా ఛాలెంజింగ్ క్లైమేటిక్ కండిషన్స్ లో లాట్ ఆఫ్ రీసెర్చ్ వర్క్ జరగాలి, కొత్త కొత్తవి క్రియేట్ చేయాలి.
కరెక్ట్, అంతే కదా.
ఇప్పుడు అమెరికా చూస్తే డ్రిప్ ఇరిగేషన్ అంటది, వర్టికల్ అగ్రికల్చర్ అంటారు. ఈ కైండ్ ఆఫ్ థింగ్స్ బోల్డ్లీ మన దాంట్లో అట్లాంటివి ఏమైనా జరుగుతుంటే 0.1%, 1% జరుగుతున్నాయేమో. ఇంకా 99% రైతు, రైట్?
ఆ ఫీల్డ్ కి చాలా స్కోప్ ఉంది అంటున్నారు మీరు.
స్కోప్ చాలా ఉంది మ్యామ్. మ్యామ్, తిండి లేకపోతే ఏం చేస్తాం మ్యామ్? ఏమున్నా
అది కరెక్ట్. అది టైమ్లెస్. ఇది అగ్రికల్చర్ అనేది టైమ్లెస్.
ఎగ్జాక్ట్లీ.
ప్రపంచ దేశాలు ఏ దేశమైనా సరే తిండి అయితే కావాలి కదా.
మనం వరల్డ్కి సప్లై చేయొచ్చు మ్యామ్.
అది.
వీళ్ళు నిజంగా ఇండియన్ గవర్నమెంట్ అగ్రికల్చర్ సెక్టర్ మీద కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేయగలిగితే ప్రపంచానికి మనం ఆహారం అందించవచ్చు మ్యామ్. ఏవైతే వాడుతున్నామో మనం పాత పద్ధతులు, దాని నుంచి అప్డేట్ అవ్వాల్సిన నెసెసిటీ ఉంది. మెషినరీ రీప్లేస్ అవ్వాల్సి ఉంటుంది మ్యాన్ ప్లేస్లో, right? At the same time 1 ఇయర్లో లేకపోతే 6 మంత్స్లో వచ్చేవి 3 మంత్స్లో ప్రొడక్షన్ రావాలి. బోల్డ్ అంతా జెనెటికల్ రీసెర్చ్ జరగాల్సి ఉంది. ఇవంతా ఎప్పుడైతే జరుగుతాయో definitely things will go good. కనుక దాని మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు. సో మన దగ్గర బిఎస్సి అగ్రికల్చర్ చాలా బాగుంటుంది మ్యామ్.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల కోర్స్ అండి?
ఒకటి వచ్చేపాటికి 4 ఇయర్స్ కోర్స్ మ్యామ్. దీంట్లో ప్యూర్గా we teach about only agriculture. It's a BSc agriculture. At the same time మార్కెట్లో ఇప్పుడు చూస్తే ఈ ఆగ్రో ఇండస్ట్రీస్ అనేవి ఇప్పుడు స్లోగా పెరుగుతున్నాయి. ఎందుకంటే మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, right? At the same time preserve చేస్తున్నాం. ఇంతకుముందు మన దగ్గర ప్రిజర్వ్ టెక్నాలజీస్ లేవు. ఇప్పుడు ఆ ప్రిజర్వ్ టెక్నాలజీస్ వచ్చున్నాయి, రైట్? కార్పొరేట్ సెక్టర్ స్లోగా డెవలప్ అవుతుంది. అంటే వాళ్ళని నిజంగా ఎంకరేజ్ చేస్తుంటే ఇంకా ఫాస్ట్గా వెళ్ళేదేమో. సో ఆ సెక్టర్స్లో ఇప్పుడు మేనేజర్స్ కావాలి, ఆగ్రో ఇండస్ట్రీ రిలేటెడ్గా. సో దానికోసం ఏంటంటే ఎంబీఏ అగ్రి బిజినెస్ అని ఒక కోర్స్ ఉంది. అది 2 ఇయర్స్. ఇది జనరల్గా 4 ఇయర్స్, 4 + 2 6 ఇయర్స్ అవ్వాలి. సో Marwadi University మేమేం చేసామంటే దీన్ని ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ చేసాం. అంటే విత్ ఇన్ 5 ఇయర్స్లోనే he learn Yes, he learn BSc agriculture as well as management.
Masters program.
He'll have a dual degree, ma'am. So agro industries వైపు వెళ్ళడానికి రాజబాట లాగా ఉంటుంది.
సో ఆ రకంగా మనకి ఎంబీఏ అగ్రి బిజినెస్ 4 ఇయర్స్ లోనే ఎగ్జిట్ అయిపోవాలి అనుకుంటే బీఎస్సీ అగ్రికల్చర్ సర్టిఫికేట్ ఎగ్జిట్ అయిపోతాడు. లేదు, ఇంకొక ఇయర్ స్పెండ్ చేస్తానంటే మాస్టర్ డిగ్రీతో బయటకు వస్తాడు.
హ్యాపీగా అది బాగుంది కదా మాస్టర్స్ డిగ్రీ అయితే.
అవును.
5 ఏళ్లలో ఆల్మోస్ట్ ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే గౌరవప్రదంగానూ ఉంటుంది. అట్ the same time మీరు అన్నట్టు కెరియర్ పాత్కి ఈజీ అవుతుంది.
రెగ్యులర్ ఎంబీఏ వాళ్ళ ప్యాకేజెస్ కన్నా ఈ ఎంబీఏ అగ్రి బిజినెస్ తో వచ్చే వాళ్ళ ప్యాకేజెస్ ఇంకా బెటర్ గా ఉన్నాయి మ్యామ్. ఎంబీఏలు బోల్డ్ మంది ఉంటారు, బట్ అగ్రి బిజినెస్ మేనేజ్మెంట్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మార్కెట్లో. So that's what these guys are getting best package. మీరు name any company agro related, right from Nescafe to Reliance, everyone they are hiring them అనమాట.
They're hiring them. And of course ఇండస్ట్రీకి అనుగుణంగా మార్చుకోవాల్సిన సాఫ్ట్ స్కిల్స్ అవన్నీ కూడా ఇలాంటి ఒక వేరే ప్లేస్కి వెళ్ళి, మన కంఫర్ట్ జోన్లో కాకుండా ఒక కొత్త ఊరికి వెళ్ళి ఉండి నేర్చుకోవడం అంటే it automatically grooms you.
Ma'am.
And what I've heard is మీ వాళ్ళు, అంటే మీ స్టూడెంట్స్ హ్యాకథాన్లో అవి కూడా పిచ్చి పిచ్చిగా అంటే ఫుల్ ఒక రేంజ్ లో క్రాక్ చేసేస్తారట కదా?
<laughs> మ్యామ్, లాస్ట్ హ్యాకథాన్ ఇండియా వైడ్ గా సెంట్రల్ గవర్నమెంట్ కండక్ట్ చేసింది. 60,000 టీమ్స్ పార్టిసిపేట్ చేశారు మ్యామ్. దీంట్లో ఐఐటీస్ దగ్గర నుంచి ఎన్ఐటీస్ వరకు ఉన్నాయి. Out of it our team was the winner. 60,000లోంచి winner Marwadi.
ఎంత ఎంత గొప్ప విషయం అది అసలు.
Yeah ma'am.
I don't know how you did it. అంటే ఎలా చేశారు మీ స్టూడెంట్స్ నాకు తెలియదు కానీ టెక్నికల్ అంత అంటే ఆన్ the spot వాళ్ళకి థింకింగ్ స్కిల్స్ ఉంటేనే ఇలాంటివి చేయగలుగుతారు.
Ma'am. Yeah ma'am. మ్యామ్, యాక్చువల్గా we run industry oriented programs అనమాట.
Right.
So whatever curriculum we design, we involve industry also into it. ఆ రియల్ టైమ్ ఎక్స్పర్ట్స్ వచ్చి టీచ్ చేస్తారు.
Nice.
Right, and as well as our teachers, our faculty will teach them. So దానివల్ల ఏంటంటే these guys, they study very parallel to industry.
అది.
We are only institution where having special 4-5 labs totally dedicated to industry. They come up with their softwares and they train our people and they give stipend in that particular concept, paid internships. They work on the same software, they get that paid internships.
అది. Pretty amazing అండి అసలు. అంటే ఒక యూనివర్సిటీకి ఇంత విజన్ ఉండి నిజంగా యాక్చువల్లీ బయటకు వచ్చే వాళ్ళకి డైరెక్ట్గా కెరియర్ పాత్, వాళ్ళ నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటో తెలియాలి అని చెప్పి ఐఐటీస్, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ని బీట్ చేసి రావడం అంటే చాలా గొప్ప విషయం.
Yeah ma'am. Yeah ma'am. Yeah.
It speaks about your faculty and quality అండి.
Yeah ma'am.
So we're talking about agriculture courses కదండి. ఇప్పుడు 4 ఏళ్ల కోర్స్ అయినా 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ మాస్టర్స్ ప్రోగ్రామ్ అయినా చేసుకోవచ్చు.
అవును.
బట్ టిపికలీ ఇలాంటి యూనివర్సిటీస్లో ఒక ఆందోళన ఏంటంటే ఫీజు ఎలా ఉంటుంది, అఫోర్డబుల్లా కాదా అనే భయం ఉంటుంది.
<laughs> మ్యామ్.
మీ దగ్గర ఫీజు ఎలా ఉంటుంది?
మ్యామ్, యాక్చువల్గా Marwadi University ఫ్రాంక్లీగా మాట్లాడుకుంటే సౌత్ ఇండియా నుంచి వస్తున్న పిల్లలు యావరేజ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కావచ్చు, lower middle class, upper middle class, ఈ సెగ్మెంట్ నుంచి ఎక్కువగా వస్తున్నారు. అంటే మన ఫీజులు రీజనబుల్గా ఉంటాయి. రెండోది డొనేషన్స్ కానీ ఇటువంటి కాన్సెప్ట్స్ ఉండవు. సో Marwadi University వీళ్ళని అట్రాక్ట్ చేస్తున్న పాయింట్స్లో ఫీ స్ట్రక్చర్ కూడా ఒక పార్ట్ మ్యామ్.
అంటే వెరీ రీజనబుల్ అంటారు.
రీజనబుల్గా ఉంటాయి, ఎఫోర్డబుల్గా ఉంటాయి.
రైట్. ఇంక్లూడింగ్ హాస్టల్ అసలు.
ఎవ్రీథింగ్, ఎవ్రీథింగ్.
అండ్ మీ చాలా సుందరంగా ఉంటుంది మీ క్యాంపస్ అని విన్నాను. I don't know, నేను రావాలి ఒకసారి కానీ.
Yeah ma'am. తప్పకుండా.
యా, బట్ అదర్వైజ్ ఈ క్వాలిఫైయర్స్ ఏముంటాయండి? మీరు టిపికలీ ఈ వన్ ఆఫ్ these ప్రోగ్రామ్స్లోకి రావాలంటే, ఇంటర్మీడియట్ అయిపోయింది.
జనరల్గా Marwadi University ఇక్కడికి వచ్చినప్పుడు సౌత్ ఇండియాలో అంటే ఎగ్జామ్ కండక్ట్ చేద్దామనే కాన్సెప్ట్తో ఉండాలి. But I told them like let them come. ఇది మీ పక్కన లేదు, ఇంత దూరంలో ఉంది. సో Marwadi University ముందు వచ్చి పిల్లల్ని ఎక్స్పోజ్ చేయనివ్వండి. వాళ్ళు ఎక్స్ప్లోర్ అయిన తర్వాత కమింగ్ ఇయర్స్లో ఆ ఎగ్జామ్ ప్యాటర్న్లోకి వెళ్దాం. బై the time వాళ్ళు అంతకుముందు ఇక్కడ మీకు ఇప్పుడు పీజీకి రావాలనుకుంటే వాళ్ళ డిగ్రీ మార్క్స్ ఎలా ఉన్నాయి, గ్రాడ్యుయేషన్ లెవెల్కి రావాలి అనుకుంటే వాళ్ళ ఇంటర్మీడియట్ మార్క్స్ ఎలా ఉన్నాయి, లేదా డిప్లొమాస్ కోసం రావాలి అనుకుంటే వాళ్ళ 10th marks ఎట్లా ఉన్నాయి, ఆ రకంగా చూసుకొని వాళ్ళకి సీట్ ఇవ్వడం జరుగుతుంది.
ఎంత చెప్పినా మహేందర్ గారు, అగ్రికల్చరు ఇలాంటి కోర్సెస్లో ఇంట్రెస్ట్ లేని పిల్లలు బైపీసీ చదివిన తర్వాత నీట్ కూడా కాదు, మెడిసిన్ కూడా కాదు, వాళ్ళు ఏమైనా టెక్నికల్ కోర్సెస్ వైపు మళ్ళీ అవకాశం ఉంటుందా?
డెఫినెట్లీ ఉంటుంది మ్యామ్. Marwadi University దాంట్లో ప్రత్యేకంగా ఏంటంటే ఈ ఎన్ఈపి, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో కొత్తగా వస్తున్న చేంజెస్లో we introduced a course called BS Computers. జనరల్గా మనకి ఈ వర్డింగ్ మనం అంతా అమెరికాలో <laughs> The same thing even in India also couple of institutions started this BS program.
అమెరికాలో వింటుంటే అదే అనుకున్నాను బిఎస్ అనగానే.
Even IITs also started this MS program. Chennai IIT Chennai కావచ్చు, మద్రాస్ ఐఐటి అంటాం కదా అది కావచ్చు, ఖరగ్పూర్ ఐఐటి కావచ్చు, ఈ ఎంఎస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిందంటే జనరల్గా అమెరికాలో ఎట్లా ఉంటుంది, any science we call it as BS, any science call it as MS. The same ప్యాటర్న్లో ఈ కొత్తగా ఎడ్యుకేషన్ పాలసీలో మనకు వస్తుంది బిఎస్ కంప్యూటర్స్. సో దీంట్లో మనకున్న ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే బైపీసీ చదివాడా లేకపోతే any +2 MEC, HEC, any guy can get into software side. అదే ఈ బిఎస్ ప్రోగ్రామ్ అనమాట. దీంట్లో మళ్ళీ స్పెషలైజేషన్స్ ఉంటాయి. Artificial intelligence, machine learning, artificial intelligence, data science. So ఈ ప్రోగ్రామ్ కి బైపీసీ పిల్లలు ఎలిజిబుల్. రెండు, ఈ కొన్ని డిగ్రీ కాలేజెస్ కూడా ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తున్నాయి. బట్ టెక్నికల్ గా మీరు ఒక ఇంజనీరింగ్ పిల్లలతో పోటీ పడాలి అనుకున్నప్పుడు యూనివర్సిటీని చూస్ చేసుకుంటే అక్కడ ఫ్యాకల్టీ మీకు ఇంజనీరింగ్ చెప్పే ఫ్యాకల్టీ ఇక్కడ రావడానికి ఛాన్స్ ఉంటుంది. So that you will learn good things, ఒక స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. సో అట్లా బిఎస్ ప్రోగ్రామ్కి వెళ్ళొచ్చు. అదేవిధంగా మనం చూస్తే బయో ఇన్ఫర్మాటిక్స్ బాగా పికప్ అవుతున్న కోర్సెస్ లో బయో ఇన్ఫర్మాటిక్స్ అనమాట.
అవును, ఇప్పుడు బాగా పికప్.
అంటే చాలా మంది పిల్లలకి ఇదేదో టెక్నికల్ కోర్స్ అనుకుంటున్నారు. Definitely it's a technical course, but బయాలజీని base చేసుకుని వెళ్ళే టెక్నికల్ కోర్స్. అంటే one way you can call it as biology plus information technology. అంటే ఇంతకు ముందు లాట్ ఆఫ్ డేటా ఏదైతే ఉందో కలెక్టింగ్ డేటా అవచ్చు, దాన్ని స్టోర్ చేయటం అవ్వచ్చు, దాన్ని ఎనలైజ్ చేయటం అవ్వచ్చు, ఎనాలిసిస్ చేయటం కావచ్చు, this all things come into the subject అనమాట.
అదే.
సో దీనివల్ల ఏమవుతుందంటే పిల్లలకి రేపొద్దున సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏ రకంగా ఉంటాడో అదే రకంగా ఉంటూ అంతకన్నా బెటర్ ప్లేస్మెంట్ వస్తుంది వీళ్ళకి.
హ్యూమన్
ఎందుకంటే exactly general software ఇంజనీర్కి ఆల్రెడీ బోల్డ్ అంత కాంపిటీషన్ ఉంది. బట్ వేరాస్ ఈ బయోఇన్ఫర్మాటిక్స్ చదువుతున్న పిల్లలు ఇండియా మొత్తంలో చాలా తక్కువ. సో ఈ సెక్టర్లోకి వెళ్ళి వెళ్ళు 100% జాబ్ గ్యారంటీ ఉందా అంటే రాసిచ్చేయచ్చు ఈ సెక్టర్లో 100% ప్లేస్మెంట్.
మనకన్ని ఇన్వెస్టిగేటివ్ మెడిసిన్ అంతా కూడా it's all based on this కదండి.
Exactly. Agro related అవ్వచ్చు, రైట్? మీకు ఫార్మా రిలేటెడ్ అవ్వచ్చు, మెడికల్ రిలేటెడ్ అవ్వచ్చు, ఏది తీసుకున్నా కూడా definitely these guys will play major role.
Absolutely.
So నేనేం సజెస్ట్ చేస్తానంటే, మీకు ఆ సైన్స్ వైపు ఇంట్రెస్ట్ లేకుండా కొత్తగా ఏదైనా చేద్దాం అనుకుంటే ఈ రెండు కోర్సెస్లో ఏం తీసుకున్నా కూడా మళ్ళీ మీరు టెక్నికల్ సైడ్ వచ్చేయచ్చు.
అదే కాబట్టి అంటే అదొక సెటిల్మెంట్ వైపు. దీనికి మళ్ళీ ప్రోగ్రెషన్ ఉంటుందండి? బయో ఇన్ఫర్మాటిక్స్ తర్వాత బిఎస్ తర్వాత చేసే కోర్సెస్ ఏమన్నా ఉంటాయా?
That's what ma'am.
MS.
BS తర్వాత ఎంఎస్ చేసుకోవచ్చు, మాస్టర్స్ చేసుకోవచ్చు.
రైట్.
Same way in ఇన్ఫర్మాటిక్స్.
మీ దగ్గరే మాస్టర్స్ ఉన్నాయండి programmes?
Yeah ma'am.
Oh amazing, very nice అండి.
సో అట్లా దీన్ని చేసుకోవచ్చు అన్నమాట.
మనం ఒక కీలకమైన విషయం పరిశీలించలేదు. I don't know ఎంతమందికి ఇది ఇష్టంగా ఉంటుందో, బట్ నర్సింగ్ ఒక చాలా పెద్ద wing.
Yeah ma'am.
In fact nurses సంఖ్య చాలా తగ్గిపోతుంది దేశంలో, తగినన్ని లేవు కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో కూడా మనం కేరళ నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చుకుంటాం, మీకు తెలుసా విషయం. సో నర్సింగ్ కోర్సెస్ కూడా ఒక ఆప్షన్గా చూడొచ్చు అంటారా?
మ్యామ్, నర్సింగ్ యాక్చువల్గా మనం చూస్తే కొన్ని కంట్రీస్లో మన ఇక్కడ డాక్టర్స్ కన్నా అక్కడ నర్సెస్ ఎక్కువ సంపాదిస్తారు.
అదే కరెక్ట్.
<laughs> అవును, కెనడా లాంటి countries. So they have plenty of opportunities for that. But మనకి అంటే నేను ఈ విషయాన్ని ఎక్కువ డిస్కస్ చేయకపోవడం కారణం ఏంటంటే, Marwadi University లో ఫార్మసీ ఒకటి, నర్సింగ్ ఒకటి స్టార్ట్ చేసిన కొన్ని రోజుల్లోనే కంప్లీట్ అయిపోతాయి seats. So we don't have seats in nursing, we don't have seats in pharmacy, it's already completed అన్నమాట.
oh అయ్యో, నెక్స్ట్ ఇయర్ కైనా అట్లీస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ ఉంటే నెక్స్ట్ ఇయర్ రాసే వాళ్ళకి.
మ్యామ్, మనకి దాంట్లో చాలా తక్కువ సీట్స్ మ్యామ్ ఉండేవి.
రైట్,
అక్కడ లోకల్ పిల్లలు ఎవరైతే ఉంటారో స్టార్ట్ చేసినా ఇమ్మీడియట్లీగా వచ్చేస్తారు మన దగ్గరికి.
ఎస్, రైట్.
దానికి ఎక్కువ స్కోప్ ఉండదు మ్యామ్.
సో మొత్తానికైతే మీరు చాలా కెరియర్ ఆప్షన్స్ అంటే pathways to go forward BiPC తర్వాత చూపిస్తారు.
యా
బట్ అసలు మీ Marwadi University లో అడ్మిషన్ తీసుకోవాలంటే ప్రాసెస్ ఏంటండి? ఎప్పుడు అప్లై చేయాలి? ఎప్పటి నుంచి ఒక కంట కనిపెట్టుకుని ఉండాలి? Because NEET results ఇంకా రాలేదు. నాకు నీట్లో వస్తున్న ఒక హోప్ అందరికీ ఉంటుంది. అది ఉండగా మీ సీట్లేమో అయిపోతున్నాయి. So what is the best way to plan?
Ma'am, యాక్చువల్గా ఏంటంటే ఈ ఎంక్వైరీ అనేది we start in the month of February.
Right,
ఆ తర్వాత యూజీసీ గైడ్ లైన్స్ ప్రకారం we start taking admissions. So ఇక్కడ మనం చూస్తే right time I can say May నుంచి అని చెప్పొచ్చు. April last week, April second week నుంచి, అంటే the moment you complete your exam immediately you can start following Marwadi University website, లేదా ప్రమోషన్స్ వీటిలో కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుంచి ఇట్లా స్టార్ట్ అవ్వచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే ఎవరైతే కన్ఫామ్గా నేను ఈ కోర్స్ తీసుకోవాలి అని ముందు నుంచే డెసిషన్ తీసుకుంటారో వాళ్ళు ఫీసెస్ కట్టేసుకొని కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు నేను కొద్దిగా వెయిట్ చేస్తాను అనుకున్న వాళ్ళు ఏం చేయొచ్చు అంటే సీట్ని రిజర్వ్ చేసుకుని హోల్డ్లో పెట్టొచ్చు కొన్ని రోజులు. సో వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఒక 10,600 కట్టేసుకొని వెయిట్ చేశారు, దాంట్లో MBBS seat వచ్చింది, దీన్ని వదిలేసుకుంటారు.
రైట్,
లేదు దాంట్లో సీట్ రాలేదు, దీంట్లో కంటిన్యూ అయిపోతారు. సో ఆ రకంగా ఒక 10,600 కట్టేసుకొని పిల్లలు వాళ్ళ సీట్ని రిజర్వ్ చేసుకోవచ్చు.
reserve చేసుకోవచ్చు in any of these courses.
yeah
నాకు అర్థమైంది ఏంటంటే బైపీసీ చేసిన వాళ్ళు నీట్ ఎంట్రన్స్ రాస్తారు. బట్ వాళ్ళకి ఇతర కెరియర్ పాత్స్ ఏంటంటే, మీరు చెప్పినట్టుగా వెటర్నరీ సైన్స్తో పాటు బీడిఎస్ ఉంది అండ్ అగ్రికల్చర్ ఉంది. డెంటల్తో పాటు మనకి వెట్ సైన్స్ ఉంది, అగ్రికల్చర్ ఉంది, ఇంకా ఫార్మా ఉంది. అనేక రంగాలు మనకి విస్తరిస్తున్నాయి.
అంటే ఎందుకు నా మైండ్‌లోకి ఎక్కువ వచ్చుండదంటే, బీడీఎస్ మనం చూస్తే కొన్ని స్టేట్స్‌లో దాని డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటది.
అవును.
Example north India. అంటే వాళ్ళు పాన్ ఇట్లాంటివి ఎక్కువగా తింటూ ఉంటారు గనుక మన వైపు కొద్దిగా తక్కువ ఉంటుంది. అటువైపు ఎక్కువగా ఉంటుంది. బీడీఎస్ వైపు డిమాండ్ పరంగా చూసుకుంటున్నప్పుడు బావుంటుందని చెప్పొచ్చు.
బీడిఎస్ డిమాండ్ అంటారా? యా, బట్ మీరు చూపించిన ఫిజియోథెరపీ ఆప్షన్ ఒకటి, అలాగే మీరు బిఎస్ అనేది చాలా కొత్తది, బయో ఇన్ఫర్మాటిక్స్ అనే ఒక కోర్స్ రావడం అనేది it's very very encouraging.
కొత్తది. అవును.
వీటన్నిటితో పాటు అగ్రికల్చర్లో 4 ఏళ్ల డిగ్రీ లేదంటే ఇంటిగ్రేటెడ్ మాస్టర్స్ 5 ఏళ్లు చేసుకోగలగడం కూడా చాలా గొప్ప ఒక న్యూ అవెన్యూ ఓపెన్ అప్ అవుతుందని చెప్పొచ్చు.
5 ఏళ్ళ డిగ్రీ. అవును. Yes ma'am. అవును.
So I think we wish all the BiPC students all the very best.
<chuckles> Yeah!
Mahender Naidu గారు, Any మీ మెసేజ్ ఏంటి మా స్టూడెంట్స్కి ఇవాళ?
Yeah! మ్యామ్, ఒకటి ఏంటంటే మారుతున్న టైం ప్రకారం ఆలోచనలు మార్చుకోవాలి. అంటే ఒకటి పట్టుకొని ఒకవేళ అది కాకపోతే ఆల్టర్‌నేట్ ఏంటి? What next అనేది చూసుకోవాలి.
1 ఇయర్ లాంగ్ టర్మ్ కూడా మీరు ఎంకరేజ్ చేయరైతే not worth it అంటారా?
మ్యామ్, దీంట్లో యాక్చువల్‌గా I just want to give a suggestion to students.
చెప్పండి.
మ్యామ్, జనరల్‌గా దేనికన్నా ట్రై చేశారనుకోండి, అంటే దగ్గరకొచ్చి మిస్ అవుతారు చూసారా? వాళ్ళని మళ్ళీ ఒకసారి కంపల్సరీగా ట్రై చేయమని చెప్తాను. బట్ అసలు let's say example 700 మార్కులకి 500 పైన మార్కులు వచ్చాయనుకోండి MBBSలో, నీట్‌లో వాళ్ళకి ఫ్రీ సీట్ వచ్చే ఛాన్స్ ఉంది. సో 400 నుంచి పోనీ 350 నుంచి 500 మధ్యలో ఉండే పిల్లలు నేను ఇంకోసారి ట్రై చేస్తా, ఫ్రీ సీట్ కొడతాను అంటే అర్థం ఉంది మ్యామ్. కొంతమంది పిల్లలు అసలు క్వాలిఫై కారు, వాడిపోయి మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తా అంటాడు.
అవును. 1 ఇయర్ వేస్ట్ అయిపోతుంది.
ఇంకొకరికి 120 లేకపోతే 130, 140, 130 వస్తాయి. సో నేనేంటంటే ప్రాక్టికాలిటీ ఉండాలి అని చెప్తున్నా.
కరెక్టే.
దగ్గరకు వచ్చిన వాళ్ళు ట్రై చేస్తే డెఫినెట్లీ వాళ్ళు అంతకుముందు నేనేం చేశానో వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి దానికి తగ్గట్టుగా ప్రణాళికలు చేసుకొని కొద్దిగా టైం ఎక్కువ స్పెండ్ చేస్తూ ఎక్కడ మిస్టేక్ చేశారో తెలుసుకొని దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే డెఫినెట్లీ ఏ పేరెంట్ అయినా వాళ్ళు ఎంకరేజ్ చేయండి, బాగుంటుంది.
Right.
But not that student like అంతకుముందు ఎక్కడ దరిదాపులో కూడా లేని వాళ్ళు దాన్ని ట్రై చేయటం వల్ల it's simply waste of time.
Waste of time ఖచ్చితంగా. అండ్ అఫ్ కోర్స్ మీరు చాలా గౌరవప్రదమైన చక్కటి మార్గాలు చూపించారు.
Yeah ma'am.
Doctorate అని పిలిపించుకోవడానికి, డాక్టర్ అని పిలిపించుకోవడానికి, at the same time career చక్కగా ఎంజాయ్ చేసి మంచి వృత్తుల్లోకి వెళ్ళడానికి.
Ma'am, అందరి పిల్లల ఐక్యూ లెవెల్స్ ఒక రకంగా ఉండవు.
కరెక్ట్.
ఎక్కడో ఒక దగ్గర యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ కైండ్ ఆఫ్ నీట్ లాంటి కాంపిటీషన్లో వాళ్ళు కొట్టాలి అనుకుంటే డెఫినెట్లీ వాళ్ళ ఐక్యూ లెవెల్స్ చాలా హైలో ఉండాలి. సో గాడ్ గ్రేస్తో ఆ కైండ్ ఆఫ్ ఉన్నవాళ్ళు వాళ్ళు ఎట్లా వాటిని అందుకుంటారు. కొంతమంది పిల్లలు ట్రై చేస్తారు, రైట్, బట్ ఆ లెవెల్కి రీచ్ అవ్వలేకపోతారు. అటువంటి వాళ్ళు ఆల్టర్నేట్గా వాళ్ళని వాళ్ళు డాక్టర్ చేసుకోవడానికి ఆ రకమైన ఛాన్సెస్ ఉంటాయి.
ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మీ యూనివర్సిటీకి వస్తే బహుశా వాళ్ళ ఐక్యూ లెవెల్స్ ఇంకా పెరగచ్చు కూడా, హ్యాకథాన్లలో పార్టిసిపేట్ చేయొచ్చు కూడా.
Yeah ma'am.
Thank you very much Mahender Naidu గారు for a very informative interview.
Yeah, thank you so much ma'am.
నమస్తే.
Thank you.
సో అది విషయం అనమాట. బైపీసీ తీసుకున్న వాళ్ళు కేవలం నీట్ ఎంట్రన్స్తో సరిపెట్టుకోవాలా అంటే కాదు. చాలా కొత్త స్ట్రీమ్స్ ఓపెన్ అవుతున్నాయి, వాటికి డిమాండ్ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉంది. కాబట్టి చక్కగా ఈసారి నీట్ రిజల్ట్స్ ఎలా వచ్చినా కూడా ఈ కోర్సెస్లో మీరు ఒకవేళ చేరదలుచుకుంటే Marwadi University ని సంప్రదించవచ్చు. Marwadi University డీటెయిల్స్ మా స్క్రీన్ పై ఉన్నాయి. Thank you very much for watching.